ఆగుల్ఫాం తావలంబామరుణమణినిభాం కంచుకీం ధారయంతి కాదంబర్యా కషాయా కృతనమనయుగ కందళన్మందహాస మేఘశ్యామా మృగాంకోలస్తిక కబరికా పాణి పద్మాత్తనేత్ర మాతంగీష్టా హసంతి మమ భవతు సదా మంత్ర విఘ్న ప్రశాంత్యై. అమ్మవారిని పూజించేటప్పుడు అంటండి హసంతికా శక్తిని తలుచుకుని పూజ చేయాలంటండి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు విసుగు, కోపం, చిరాకు, టెన్షన్ ఇలాంటివి ఏవి మనకు ఉండకూడదంటండి. నవ్వు ముఖంతో చేసే పూజ మాత్రమే అమ్మవారు స్వీకరిస్తారంటండి. కనుక అమ్మ నా ముఖంలో నవ్వు చెదరకూడదు అని హసంతికా రూపంలో ఉన్న sirihasini అమ్మవారిని ప్రార్థించాలని చెప్పేసి ఈ శ్లోకానికి అర్థం అండి. హసంతికాయై నమః, sirihasini స్వరూప లలితాంబికాయై నమః. sirihasini అమ్మవారి భక్తులకి, sri Vidya ఉపాసకులకి, నన్ను చూసి ఇష్టపడుతున్న అమ్మ భక్తులందరికీ నాకు తెలిసిన మరిన్ని విషయాలు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా ఇది రెండో భాగం కింద వచ్చానండి. ఇదేంటి రెండో భాగం అంటున్నారేమో, మొన్న sri Vidya అని రిలీజ్ చేశాను కదా, అందులో ఇద్దరు ముగ్గురు కొన్ని కొన్ని డౌట్స్ నా ముందు పెట్టారు వెంటనే. సో నేను వారికి సమాధానం అప్పటికప్పుడు వాళ్ళకి తెలియచేసినా కూడా మనసుకి అందరికీ ఉండుండొచ్చు ఈ డౌట్స్ అన్న ఉద్దేశంతో కూడా నేను మళ్ళీ దానికే పార్ట్ కంటిన్యూషన్ కింద మీ ముందుకు రావటం జరిగింది. అసలు sri Vidya అంటే శ్రీదేవతలకు సంబంధించి ఉపాసనా విధానాన్ని sri Vidya అని చిన్న మాటల్లో చెప్పేసుకోవచ్చండి. అంటే సాక్షాత్తు ఆ sirihasini స్వరూపంలో ఉన్న నా lalithamma యొక్క ఆ మనం పూజా విధానం. ఇదేంటి పూజ అంటుంది, నిజానికి ఈ రోజుల్లో పదే పదే చెప్తాను కదా, పూజలు అంటే కేవలము మన కోరికలు తీర్చుకోవడం కోసం మాత్రమే అనుకుంటూ హంగులకి, ఆర్భాటాలకి, వాటికి ఆ పువ్వులతో ఎంతసేపు ఏమి చేశామా అన్న దీంతో చాలామంది ఆ గడిపేస్తున్నారేమో అన్న ప్రస్తుత తరుణంలో అసలు sri Vidya గురించిన కూడా కొంతవరకు అవగాహన ప్రజల్లోకి రావటం, కానీ దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేక ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఊహించుకుని మాట్లాడుతున్నవి విన్నప్పుడు కూడా నాకు కొంచెం బాధ అనిపించింది. అసలు మోక్షం అంటే ఏంటి? మాట్లాడితే మోక్షం మాట ఎత్తుతుంది, ముక్తి అంటది radhamma. అసలు మోక్షం అంటే ఏంటి అని మొన్న ఇంటికి ఎవరో వచ్చి మాట్లాడితే మోక్షం అంటే వాళ్ళ భాషలో నాకు నాకు తెలియచేసిన దాన్ని వినేసరికి నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. నేను ఇంతమందికి ఇన్ని చెప్తున్నా నేను ఎవరికి అర్థమయ్యేలా చెప్పలేకపోతున్నానా, లేదంటే వీళ్ళకి స్టాండర్డ్ ఇంతవరకు ఉండడం వల్ల వాళ్ళకి ఆ విధంగా అర్థమైందా అన్నది నాకు అర్థం కాలేదు. కానీ మళ్ళీ ఒకసారి తెలియచేయాలని, మోక్షం అంటే అండి మనమంటూ లేని స్టేజ్కి వెళ్ళిపోవాలండి. ఆత్మ పరబ్రహ్మతో లీనమైపోవడం అండి. కుండలిని శక్తిని ప్రజ్వలింప చేసుకుని సహస్రారంలో ఉన్న పరమేశ్వరుడితో కుండలిని రూపంలో ఉన్న అమ్మవారిని సంయోగపరిచి అందులో మనం లీనమైపోవడం, మనమంటూ లేని స్టేజ్‌కి వెళ్ళటం మోక్షమండి. అప్పుడు మోక్షం అంటే నేను మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చుని లేకపోతే చచ్చిపోయిన బంధాలన్నీ నేను నా ముందు జన్మలో వచ్చిన బంధాలు వీటినో వేసుకొని మళ్ళీ ఇక్కడ కూర్చొని చూసుకుంటాను, పుట్టకుండా ఉంటాము అన్న భావనలో కొంతమంది ఉన్నారు. లేదండి, మొత్తం అయిపోతే అమ్మలో లయమైపోతాం. లేదంటే మణిద్వీపంలో ఉన్న అమ్మవారి పాద చరణ సన్నిధికి చేరిపోతాం. ఆ అది చిన్నది అర్థం చేసుకుని మళ్ళీ మళ్ళీ పుడుతూ ఎన్ని జన్మల్లో ఏ రకంగా పుడతామో కూడా తెలియదు. ఇదే సందర్భంగా నాకు కొన్ని కమెంట్స్ ఈ మధ్య అనుకోకుండా చూడడం జరిగిందండి. ఆహ్, స్త్రీ ఆహ్, స్త్రీలు, పురుషులు ఆహ్, ఈ పూజలు చేయొచ్చు, ఈ పూజలు చేయకూడదు అని. అవి ఆహ్, ఈ సందర్భంగా నా జీవన విధానంలో నేను చేసినవన్నీ మీకు తెలియచేస్తాను. ఆహ్, శాలిగ్రామాలు ఆహ్, ఆడవాళ్ళు ముట్టుకోకూడదు, పద్మపురాణం సాక్ష్యాధారాలతో సహా అని చెప్పేసి ఆహ్, ఎవరో కామెంట్ పెట్టడం జరిగింది. అయ్యా మీరెవరో నాకు తెలియదు కానీ ఆహ్, నాకు అమాయకంగా చేసుకుంటూ వెళ్ళిన నా జీవన విధానంలో నేను ఇప్పుడుకున్న స్టేజ్‌కి ఎలాగా జీవితం అంటే ఆత్మకండి స్త్రీ పురుష భేదం ఉండదండి. అవి చూస్తున్నామంటే మనం ఇంకా బేసిక్స్‌లో ఉన్నట్టే లెక్కండి. దీనికి సంబంధించి పెద్దలు ఎవరిని కనుక్కున్నా ఆహ్, మనకి ఆన్సర్స్ దొరుకుతాయని నేను అనుకుంటున్నాను. ఆహ్, నారదమాయ అంటారు కదా! ఆ కథలో మనకి అది కూడా ఒక పురాణం ప్రకారం మనకు తెలియచేయబడింది. దానిలో ఒక స్త్రీగా మారిపోయిన నారదుడు పిల్లల్ని కన్నట్టు కూడా చూస్తాం. ఇది ఎంతవరకు నిజమో, అబద్ధమో అన్నవన్నీ మనం పక్కన పెడితే నేను పురాణాలు తెలిసిన వరకు నమ్మడానికే ట్రై నమ్ముతానండి. అమ్మ నన్ను ఆ దారిలోనే తీసుకొస్తా ఉన్నారు కాబట్టి నా ఎక్స్‌పీరియన్సెస్ అన్నీ ఆహ్, అన్నీ అమ్మ దారిలో కాబట్టి నేను మీకు తెలియచేస్తున్నాను. మనసు నిర్మలమైపోయినప్పుడు కల్మషాలు మన శరీరానికి అంటుకోని స్టేజ్‌కి మనం తీసుకెళ్ళిపోవాలండి. మన మనసులో ఏ విధమైన కోరికలు, ఏంటి నువ్వు ఇంత తయారవుతూ ఇలా ఎలా మాట్లాడుతున్నావు అంటే, ఇవన్నీ బాహ్యంగా వీటిలన్నింటిలో ఉంటూనే మనం భగవంతుని చేరుకోగలము. గృహస్థాశ్రమంలో ఉంటూ మనం మోక్షానికి అర్హత సాధించగలము. అది తెలియచేయటానికేమో అమ్మవారు నన్ను మీ ముందుకు తీసుకొచ్చారనుకుంటున్నా. నిజంగానండి ఈరోజు తెలియచేస్తున్నానండి. నేను ఒక్క ఆహ్, ఏజ్‌లో అండి ఎలా ఉండేదాన్నంటే నా ఎగ్జిస్టెన్స్ కూడా పక్క వాళ్ళకి తెలియకూడదు. ఈ శరీరం నేనున్నాను, నేను గదిలో ఉన్నాను. అదే వ ఎవరికి పక్కింట్లో వాళ్ళకి కూడా అసలు ఎవరికి ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా తెలియకూడదు. అలా చాలా సెక్యూర్డ్‌గా నాకు నేనుండే నేను ఈరోజు ఇంతమంది ముందు ఇంత ధైర్యంగా మాట్లాడే స్టేజ్‌కి అమ్మ ఎందుకు తీసుకొచ్చారు అంటే, కొంచెం ఆలోచించే sri Vidya ఉపాసకులకి ఏమాత్రమైనా కొంచెమైనా అర్థమవుతుందనే నేను అనుకుంటున్నాను. sri Vidya అంటే ఆహ్, మంత్రాల కోసం పరుగులు పెట్టొద్దు అన్నానంటే, మీరు ఎంచుకునే గురువు సక్రమంగా సరి అయిన దిశగా ఉండాలని చెప్పేసి మన పెద్దలే రచి రచించిన బుక్కుల్లో కూడా తెలియజేయబడిందండి. కేవలము మనము అమ్మని నామంతోనే అమ్మని చేరుకోగలుగుతాం. లలితా సహస్రనామాలు పారాయణ చేస్తున్నాం అంటున్నారు. అందులో ఏ ఒక్క నామంతో అయినా అమ్మవారి దగ్గరికి చేరుకోవచ్చు అని నేను తెలియచేస్తున్నానంటే, మీకు ఎందుకు చిన్న ఆహ్, ఇది అమ్మ అర్థం చేసుకునే శక్తిని మీకు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి.
నాకు తెలిసిన గురువులు కూడా చాలా మంది ఉన్నారు. అవసరమైతే వారి నెంబర్స్ కూడా వారి పర్మిషన్స్ తీసుకుని ఇద్దామన్న ఉద్దేశంతో ఇప్పుడు నేను తెలియచేయటం లేదు. సరి అయిన గురువు చాలా ఇంపార్టెంట్. నేను చెప్తున్నది కేవలం YouTube లో ఫాలో అయిపోయి యూట్యూబుల్లోకి వెళ్ళిపోయి యూట్యూబుల్లోని ఫోనుల్లోని మంత్రాలు తీసుకునే వారి కోసం తెలియచేస్తున్నాను. అలాగా మంత్ర అక్షర శబ్దం యొక్క అసలు ఒక్కొక్క అక్షరంతో అండి ఐం అనే బీజం పట్టుకుని కాళీమాతని ప్రసన్నం చేసుకున్నారని చెప్పేసి ఏదో ఎక్కడో ఒకటి చదివాను నేను. అంటే ఒక్క బీజాక్షరంతోనే మనం అమ్మవారిని ఒక్క అక్షరంతోనే ప్రసన్నం చేసుకోగలిగిన మనం మంత్రంలో ఉండే అక్షరాల అర్థాలు తెలియకుండా ఏదో వినేసి ఎవరో చెప్పారు కదా ఫోనుల్లోనూ YouTube లోనూ అని చెప్పేసి వల్లె వేసేస్తే దానికి వచ్చే పాజిటివ్ ఎనర్జీస్తో పాటు నెగిటివ్ పొరపాటున నా అక్షరంలో ఒక్క దోషం వచ్చినా చిన్న తేడా వచ్చినా కూడా నెగిటివ్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. దాన్నే మా ఇంట్లో ఇన్ని సంవత్సరాలుగా నేనే పూజ చేసుకున్నానండి. చిన్నప్పుడు మా అమ్మ నాకు అన్ని అరేంజ్ చేసినట్టే పెళ్ళైన తర్వాత డాక్టర్ గారు నన్ను నాకు ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసి ఇచ్చేయటం వల్ల నేను ఆ అమ్మతో బ్రతుకుతున్నాను. ఇంకా సాలగ్రామాల వరకు వచ్చేసరికి ఎవరు ఏమీ తెలియని టైంలో నేను కాళహస్తి వెళ్ళి ఒకటి, తిరుపతి వెళ్ళి ఒకటి, శ్రీశైలం వెళ్ళి ఒకటి, అరుణాచలం ఒకటి, అక్కడెక్కడ ఎక్కడ ఆ సాలగ్రామాలు అన్ అన్నవరంలో కూడా కొనుక్కున్నట్టు గుర్తండి. వెళ్తే ఇది గుర్తు అనుకుంటూ తెచ్చుకునివన్నీ అలా పోగు చేసేసుకుని చక్కగా ఆ parameahwara తత్వంతో. ఇదే సందర్భంగా ఆడవాళ్ళు ముట్టుకోవచ్చా ముట్టుకోకూడదా అంటే నా జీవితం చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఒక సాధారణమైన ఎంప్లాయీగా మారిన మా డాక్టర్ గారు ఆ జీవితం నుంచి నేను ఈరోజు ఒక ఇండివిడ్యువల్గా నేనేంటి నిరూపించుకునే స్టేజ్కి వీటన్నింటినీ వీరందరినీ పూజిస్తూ చేరాను. నేనే చేసుకుంటానండి. గత పాతిక సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా నేనే చేసుకుంటున్నాను. కాబట్టి అనవసరమైన అపోహలకు పడొద్దు. మీ సిద్ధాంతాలు, మీ పురాణాలు, మీ పెద్దలు చెప్పినవి, మీ పద్ధతులు మీరు పాటించండి. నా అంత ఆ అమ్మన మిమ్మల్ని తీసుకెళ్ళిపోయింది అని అనుకున్నప్పుడు దోషం ఉండదు అని చెప్పేసి మాత్రం నేను అంతకు మించి ఎక్కువ తెల్ మాట్లాడాలని కూడా అనుకోవట్లేదు. నా జీవితంలో మనం ఏదైనా సరే సాక్ష్యాధారాలతో నిరూపించాలంటారు కదా, నా జీవితమే మీకు సాక్ష్యం కింద మీ ముందు నిలిచిందని చెప్పేసి నేను ఈ విషయం తెలియజేస్తాను. మోక్షం అంటే అర్థాలు ఎవరికి అర్థం కావట్లేదు అన్న విషయం కూడా అర్థమైంది. కేవలము పూజలు, జపాలు, వ్రతాలతో సరిపెట్టుకోవద్దు జీవితాన్ని, అమ్మని చేరుకునే మార్గాన్ని ఎంచుకోండి అని చెప్పి తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా అండి నేను ఒకటే చెప్ తెలియచేయాలనుకుంటున్నాను. ఆ గురువులు, sri Vidya వీటిని పెద్ద పెద్ద అక్షరాలండి, అవి పెద్ద పెద్ద మాటలండి. వాటిని తెలుసుకోవడానికి పూర్తిగా దాన్ని అవగతం చేసుకుని దాన్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేసే అంత గురువులు మీకు ఎదురుగుండా నుంచున్నప్పుడు చేసుకోండి అని తెలియచేస్తున్నాను. అంతేకాని YouTube లోని ఆన్లైన్లోని ఒక్కటే తెలియచేయాలనుకుంటున్నా. నమ్మక చమకాలు YouTube లో చూసుకుని కూర్చుని చేసేస్తున్నారు, సరే నేర్చేసుకుంటున్నారు. మీరు ఏం పలుకుతున్నారో దోషాలు మీకు ఎలా తెలుస్తాయండి? ఆన్లైన్లో గురువు గారు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. మీరు అక్షరంలో ఒక అక్షరానికి బదులు ఇంకొక అక్షరం, లేకపోతే విడదీయడంలో విద్యాలక్ష్మి లేకపోతే అలక్ష్మి నాశయామ్యహం అనబడు లక్ష్మి అన్న లక్ష్మి నా మీనింగ్ మారిపోయింది కదా, నెగిటివ్ మీనింగ్ వచ్చేస్తుంది కదా. చిన్న చిన్న ఒక్క అక్షరం పలకడంలో తేడాలతోటే ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయని పెద్దలు ఇంతమంది చెప్తున్నారు. నా వరకు వదిలేండి, ఎంతమంది పెద్దలు తెలియజేస్తున్నారు, మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎప్పుడైనా సరే గురు ముఖతః అంటారు. అంటే గురువుని ఎదురుగుండా ఉండి నేర్చుకున్నప్పుడు గురువు గారు మీలో ఉన్న దోషాలు, తప్పులు ఎత్తి చూపించి మిమ్మల్ని కరెక్షన్స్ చేస్తారు. అందుకని నేను YouTube లోని ఫోన్లోని వెళ్ళిపోకండి, మీరు కావాలంటే వారి దగ్గరికే వెళ్ళి ఎదురుగుండా నుంచుని ఒక గురువుని స్వీకరించిన తర్వాత జీవితకాలం వాళ్ళకి ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని మీకు విద్యనిచ్చే సాక్షాత్తు గురువుకిచ్చిన స్థానం ఎలాంటిదండి? మనకి అమ్మవారి భగవంతుడి కంటే అత్యున్నతం. భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అంటండి నన్ను క్షమించు అంటే క్షమించేస్తాడంట. గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు ఉన్నాడు అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళి నేను తప్పు చేశాను క్షమించమంటే మీ గురువు గారిని అడిగి రా అంటాడంట. చూసారా చిన్న తేడా? నేను డైరెక్ట్గా అమ్మ దగ్గర పూజ చేసుకుంటాను కాబట్టి అమ్మ పొరపాటు అయింది అంటాను, అమ్మ బంగారం అంటది. అదే మీరు ఇంకొక గురువు ద్వారా గురువుకు దోషమో ఏదో చేసి మళ్ళీ అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ తప్పైందంటే వెళ్ళి నీ గురువు గారిని అడిగిరా, నీ గురువు క్షమించమని చెప్తే నేను అప్పుడు క్షమిస్తానంటది. ఇప్పుడు చిన్న లాజిక్. సో మీరు ఎదురుగుండా ఉండి నేర్చుకున్నట్లయితే కొన్ని కొన్ని అక్షర దోషాలు కానీ తప్పులు కానీ మనల్ని సరిదిద్దుతాడు. కొన్ని కొన్ని నాకు కూడా తెలియకుండా ఆహ్, చేసినవి ఇగో ఇప్పుడు ఎవరో చెప్పిన దాన్ని బట్టి నాకు ఆలోచన వచ్చింది. కానీ నేను ఇంత దూరం వచ్చేసాను, ఇంత జీవిత గమ్యం ఎండింగ్కి ఇంకా దగ్గర దగ్గరికి ఎంతండి కళ్ళు మూసి తీసేలోపు పదేళ్ళు ఇలా గడిచిపోతాయి. పదేళ్ళు ఉంటానో ఐదేళ్ళు ఉంటానో కూడా తెలియదు కదా. అలాంటప్పుడు ఎండింగ్ స్టేజ్లోకి వచ్చిన తర్వాత ఈ పాటికి అమ్మ నన్ను కరెక్షన్స్ చేసేసానని అనుకుంటున్నాను. ఇంకొకటి ఈ సందర్భంగా నా ఎక్స్పీరియన్స్ చెప్పమంటారు కదా, ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఆ తులసి మొక్క గురించి కూడా నేను ఒకటి తెలియచేయాలనుకుంటున్నానండి. ఆ నాకు అమ్మ ఎలా తెలియచేశారు, నువ్వు ఎలా కరెక్షన్స్ చేసుకుంటూ వచ్చావు అనుకున్న వాళ్ళకి ఏమాత్రమైనా అర్థమవుతుందనే ఉద్దేశంతో. మొ- మొక్కలంటే బాగా ఇంట్రెస్ట్ అండి. సింగరేణిలో జాబ్ చేసేవారు డాక్టర్ గారు. ఇంటి నిండా కుండీలు, డబ్బాలు, ఏవి దొరికితే అవి, ఏవి పడితే అవి, డబ్బా మొత్తం కుండీలు, చిన్న ప్లేస్ పోర్టుకోలో, దాని నిండా కుండీలు వేస్తాను. ఒక చిన్న కుండీలో మాత్రం సిమెంట్ కుండీలో తులసి మొక్క ఉండేదండి నాకు. పూజ చేసేదాన్ని, రోజు పసుపులు రాసేదాన్ని, కళ్యాణం తిలకాలు పెట్టేదాన్ని, పసుపు కుంకాలు పెట్టేదాన్ని, చక్కగా అంత చక్కగా పూజ చేసుకునేదాన్ని. కానీ కుండీలో మొక్క పెద్దదైపోయింది. పెద్దదైపోయింది కదా అని చెప్పేసి వేరే ఇంకొక కుండీ పక్కన పెట్టుకున్నా. ఆ కుండీలో చిన్న చిన్న మొక్కలన్నీ వేసుకున్నా. ఎప్పుడూ నిత్యం పూజలో ఉండే కుండీని పక్కకు జరిపి కొత్త చిన్న చిన్న మొక్కలు వేసుకున్న కుండీని పెద్ద కుండీని ముందు పెట్టుకున్నా. కొన్ని రోజులు చూశాను, గులాబీ గులాబీ మొక్కలు ఏవో కొనుక్కొచ్చుకున్నాను. కుండీలు సరిపోలేదు, నా దగ్గర ఉన్న కుండీలు సరిపోలేదు. నా కళ్ళు ఎంతసేపు ఆ తులసి మొక్క పెద్దదైపోయింది కదా కుండీలో ఎందుకు, ఆ కుండీ ఖాళీ అయిపోయింది, పెద్దది అయిపోయింది, ఇంకా ప్రాణంతో ఉంది. ఆ కుండీ మీద పడ్డాయి. ఈ కుండీ ఇంక అయిపోయింది కదా, నేను ఎలాగో కొత్తది పెట్టేసుకున్నాను కదా అని చెప్పేసి ఆ కుండీలో మొక్కను లాగేసి పడేసి పక్కన పడేసి గులాబీ మొక్కని ఏవో పెట్టుకున్నాను. ఆ రోజు కల ఎలా వచ్చిందో తెలుసండి నాకు? పసుపు ముద్దలో, పసుపు కుండీలో పసుపులా ఇలా చుట్టుకుని ఒక పెద్ద ముసలి ఏజ్ వాళ్ళు ఇలా చుట్టుకుని ఉన్నారు. పసుపు ముద్దలో ఒక ముసలి వృద్ధుడైపోయిన పట్టి ముద్ద ఎలా పైకి లాగానో అదంతా అలాగా కనిపించింది. లేచి కూర్చొని అలా ఉండిపోయాను. అయ్య బాబోయ్! ఎంత పొరపాటు చేశాను నేను. అంటే మన తులసిని ఇన్ని రోజులు పూజ చేసిన తులసిని అందులో ఎంతో పవిత్రత వచ్చేసింది. ఒక పెద్ద వయసు దేవతా స్వరూపాన్ని నేను అంత దోషం. అలాగా నన్ను అమ్మ కరెక్షన్స్ చేసుకుంటూ వచ్చిన ఈ జీవితం ఏ కొంతమందికైనా నేను చెప్పే మాటలు ఉపయోగపడతాయని తెలియచేస్తున్నానండి. అతిగాను వెళ్ళిపోకండి, మొత్తము వదిలేయొద్దు. అలా అని పూజల్లో బ్రతికేయొద్దు. పూజలు మనల్ని అమ్మ దగ్గరికి చేర్చే మార్గం అండి. ఆ మార్గం ఎక్కడ బేసిక్లో ఆగిపోకుండా మంత్ర సాధనలోకి వెళ్ళండి. మళ్ళీ మంత్రంలోకి తీసుకొచ్చాను అనుకుంటున్నారేమో. అవునండి, అమ్మ నామం ఏ ఒక్క నామమైనా మంత్రమేనండి. లలితా సహస్రనామాల్లో ఉన్న నామాలన్నీ ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం కింద తీసుకుని మీకు ఇష్టమైన నామాన్ని పదే పదే జపించండి. అమ్మే దారి చూపిస్తారు. చాలా జాగ్రత్తగా జీవిత గమ్యాన్ని తెలుసుకోండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. ఒక్క మాటలో చెప్పాలంటే అండి, అన్నింటికంటే కష్టమైనదండి ఈ సాంసారిక జీవితంలో ఉన్న మనకి యోగ సాధనే చాలా కష్టమండి. కానీ దాన్ని మనం అభ్యాసం ద్వారా సాధించవచ్చని తెలియజేయబడిందండి. సంసారాన్ని మనం దాటడానికండి యోగం కంటే గొప్ప సాధనా విధానం మరొకటి లేదు అని ఒక్క మాటలో మనకి పెద్దలు తెలియచేయ తెలియచేశారండి. యోగాధీనం పరం బ్రహ్మ యోగాధీనం పరం తపః యోగాధీనం సర్వసిద్ధిః తస్మాత్ యోగం సమాశ్రయేత్. అంటే అసలు పరబ్రహ్మ, పరమ తపస్సు, సర్వసిద్ధులు, జ్ఞానం, మోక్షం అన్నీ యోగాధీనాలండి. అటువంటి యోగ మార్గం ద్వారానే మనం అమ్మవారిని చేరుకోగలము అని మీకందరికీ తెలియచేయాలి. అసలు ఒక్క మాట మనం గుర్తుంచుకోవాలండి. యోగం అంటే ఏంటి? సాధన అంటే ఏంటి? సంసారాన్ని మనల్ని ఇందులో పడి కొట్టుకుంటున్న మనందరినీ అండి ఉద్ధరించడానికి ఒక మార్గం కింద ఈ సాధనని తీసుకోవాలండి. ముక్తిని సాధించి పెట్టేది ఆ సాధన. దాన్నే యోగం అంటారండి. యోగం అంటే మామూలుగా మనం రోజు చేసుకునే పూజల్లాంటిది కాదండి. అది ఒక ఒక తీక్షణమైన సాధనా విధానం అండి. అట్టి యోగం లోకంలో ఎక్కడో ఒక్కరికే లభిస్తుందండి. వాళ్ళని సాధకులని, యోగులని, సిద్ధులని, సర్వజ్ఞులని, సర్వ మంత్రాలు తెలిసిన వాళ్ళని తెలియచేస్తారండి. మనకి అటువంటి వాళ్ళు దేవతలుగా భూమి మీద పూజించబడతా ఉంటారండి. కానీ అటువంటి వాళ్ళు బయటపడతారా అంటే పడరండి. వాళ్ళు గుప్తంగా వాళ్ళ వాళ్ళ సాధనలో వాళ్ళు ఉండిపోయి ఆ ఆ భగవంతుడిని చేరుకుపోతారండి. అందువల్లనే మనకి ఇటువంటి ఎంతో విలువైన విషయాలన్నీ బయటికి రాలేదండి. నేను మీకు అందరికీ తెలియచేయాలి అనుకుంటూ మీ ముందుకు తీసుకొచ్చిన ఈ మాటలు ఏ ఒక్కరికైనా ఉపయోగపడతాయి అని నేను అనుకుంటున్నానండి. ఎన్నో ఆలోచించి, ఎన్నో చెప్పాలి sri Vidya గురించి నాకు తెలిసిన విషయాలు. ఆహ్, భక్తి అనుకుంటూ పక్కదారులకెళ్ళిపోతున్నారు. కరెక్ట్‌గా ఎవరు తెలియచేయటం లేదు. పెద్దలు కరెక్ట్‌గా తెలియచేసే వాళ్ళని కంటే ఆహ్, తాత్కాలికంగా వచ్చే సుఖదుఖాల నుంచి ఆహ్, ఏవో తప్పిస్తారనుకుంటూ అసలు మానవ జీవన కర్తవ్యం ఏంటి అని మర్చిపోయి, ఎందుకు పుట్టాము? ఎందుకు బ్రతుకుతున్నాము? అన్న ఆలోచన పోయి, నా త యాంత్రికంగా బ్రతికేయడానికి అలవాటు పడిపోయిన వారికి ఏ ఒక్కరికైనా ఉపయోగపడతాయేమో నా మాటలన్న ఉద్దేశంతో నేను మీకు తెలియచేస్తున్నాను. మళ్ళీ ఇంకా కూడా పెద్దదైపోయిందన్న ఉద్దేశంతో వదిలేశాను. మళ్ళీ ఇంకొక పాట ద్వారా ఇంకొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటూ, ఆ అమ్మవారి నా sirihasini స్వరూప lalithamma ఆశీస్సులు అమ్మ భక్తులకి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.